భార్యాభర్తల్లో పురుషునికి పెద్ద వయసు ఎందుకు? వైదిక మతం మనుషులకు కొన్ని నియమ నిబంధనలను విధించింది. అయితే కొందరు వైదిక మతం పురుష పక్షపాతంతో నిండి ఉందని వాదించేవారున్నారు. ఇది కేవలం భ్రమ మాత్రమే. ఇది దృష్టిలోపమే కానీ సృష్టి లోపం కాదు. దీని గురించి ముందు ప్రశ్నల్లో సవివరంగా తెలియపరుస్తాను. అన్ని మతాల కన్నా హిందూ మతానికి లక్షల సంవత్సరాల చరిత్ర ఉంది. మానవ జీవితాన్ని సమూలంగా అధ్యయనం చేసిన సనాతన ఋషులు మనుషుల భద్రత కోసం కొన్ని నియమాలను విధించారు. అటువంటి నియమాలలో స్త్రీ పురుషుల వైవాహిక బాంధవ్యానికి పురుషునికి ఎక్కువ వయస్సు, స్త్రీకి తక్కువ వయస్సు ఉండాలని నిర్ణయించారు. వైవాహిక ఆచారాలన్నీ ఒక్కసారిగా నియమించినవి కాదు. ఒక్కో విషయాన్ని ఒక్కొక్కసారి అనుభవపూర్వకంగా గుర్తించి విధించడం జరిగింది. రామాయణ కాలం నాటికి స్త్రీ పురుషుల వయస్సులతో నిమిత్తం ఉండేది కాదు అని చరిత్ర తెలియజేస్తున్నది. ద్వాపరయుగం నాటికి భార్య కంటే భర్తకు ఎక్కువ వయసు ఉండాలని గుర్తించి ఉంటారు. అన్ని మతాల వారు ఈ సిద్ధాంతాన్నే అమలుపరుస్తున్నారు. పురుషుని కన్నా ఎక్కువ వయస్సు గల స్త్రీతో శారీరక సంబంధాలు కలిగి ఉంటే పురుషునికి శక్తి తగ్గిపోతుందని, నపుంసకుడు అవుతాడని, ఆయుర్దాయం తగ్గిపోతుందని చెప్పే మాటలు నిజం కాదు. కానీ ఇటువంటి అశాస్త్రీయ, అధార్మిక, అసంబద్ధ సంబంధం మంచిది కాదు. జన్మతః సామాజిక కారణాల వల్ల స్త్రీలకు సిగ్గెక్కువ. వివాహ అనంతరం భార్యాభర్తల మధ్య జరిగే శృంగార కార్యకలాపాల్లో ఎక్కువ చొరవ తీసుకునవలసి వచ్చేది పురుషుడే. భార్యను లాలించి, ప్రేమతో బుజ్జగించి సొంతం చేసుకోవాల్సిన బాధ్యత పురుషునిదే. ఈ దృష్టితో కూడా పురుషునికి ఎక్కువ వయసు ఉండాల్సిందే. పుట్టుకతో పురుషుడు స్త్రీ కంటే బలవంతుడు. ఇది మనుష్యులలోనే కాదు, పశువులలోనూ, పక్షులలోనూ, జంతువులలోనూ పురుష శక్తిని మనం గమనించవచ్చు. ఎద్దులకు ఉన్నంత శరీర బలం ఆవులకు ఉండదు. కోడిపుంజుకు ఉన్నంత దేహబలం కోడి పెట్టకు ఉండదు. పొట్టేలుకు ఉన్నంత దేహమట్టన గొర్రెలకు ఉండదు. దున్నలకు ఉన్న శరీర శక్తి గేదెలకు ఉండదు. ఇది సృష్టి సహజం. స్త్రీ పురుషుల్లో సంభోగానికి ముందు ఆహ్వానించవలసింది మగవాడే. అన్ని ప్రాణులలోనూ ఇదే పద్ధతి ఉంటుంది. గమనించండి. శృంగార కార్యకలాపాలను, రతిశాస్త్ర మెలకువలను పురుషుడు గమనించినంతగా స్త్రీలు గమనించలేరు. శృంగారకేళిలో కూడా పురుషునిదే ప్రధాన పాత్ర ఉంటుంది. స్త్రీ నిమిత్త మాత్రంగా ఉంటుంది. ఉరుములు మెరుపులు వర్షించే ప్రకృతికే గాని భూమికి కాదు కదా. ఈ కారణంగా పురుషునికి పెద్ద వయస్సు ఉండాలి. సంసారిక బాధ్యతల్లో కష్టించి పోషించాల్సిన బాధ్యత మగవానిదే. ఆర్థిక స్థితిగతులన్నీ పురుషుడే చూసుకోవాలి. గృహ బాధ్యతలు, సంతానాన్ని సక్రమంగా పెంచడం, పురుషుడు కష్టించి తెచ్చిన ధనధాన్యాదులను సక్రమంగా వినియోగించడం, పొదుపుగా గుప్తంగా కాపురం కొనసాగించడం మాత్రమే స్త్రీ కర్తవ్యం. స్త్రీ శరీర నిర్మాణం పురుషుని శరీర నిర్మాణం కంటే భిన్నంగా ఉంటుంది. స్తనాల బరువు కూడా వారికి ఆటంకంగానే కలిగిస్తుంది.
ప్రతి నెలకు ఋతుక్రమం రావటం, గర్భం ధరించటం, పసిబిడ్డలకు ఆహార సదుపాయాలు చూడటం స్త్రీలదే కదా ముఖ్య పాత్ర. అయితే ఆడదంటే పిల్లలకనే యంత్రమా అని ప్రశ్నిస్తున్నారు యువతరపు స్త్రీలందరూ. ఇది తప్పు ఆలోచన. స్త్రీ అంటే పిల్లల్ని కనే యంత్రమూ కాదు, పురుషుడంటే కుటుంబాన్ని పోషించే బానిస కాదు. ఈనాటి యువతరం ఎందుకిలా ఆలోచిస్తున్నది? ఈ ప్రశ్నకు దొరికే సమాధానం ఒక్కటే. బంధాన్ని భూతద్దంలో నుండి చూస్తున్నారు. పాశ్చాత్య నాగరికతను, సాంప్రదాయాన్ని తమకు తాము వర్తింప చేసుకుంటున్నారు. తినే ఆహారానికి 10 రూపాయలు కావాల్సి ఉంటే డాబుకు దర్పాలకు పోయి 90 రూపాయలు ఖర్చు చేసే స్థితికి వచ్చాం. ధన సంపదనే అందరికీ ముఖ్య ధ్యేయంగా అయింది. అవసరాలకు మించిన ఖర్చులని అలవాటు పడిపోతున్నాం. మితిమీరిన స్వేచ్ఛను కోరుతున్నాం. జీవితం చలనచిత్ర మాధ్యమం అయిపోయింది. ఈరోజు చూస్తున్న మొబైల్ వాడకం మన ఆలోచనలనే కాకుండా మన యొక్క శారీరక స్థితిగతులను కూడా మార్చడంలో ఎంతో ముందుకు పోతున్నాయి అనటంలో అతిశయోక్తి లేదనేది నా ఉద్దేశం. మన ఆలోచనల్ని టీవీకే అంకితం చేస్తున్నాం. అశ్లీలానికి అందరూ ఎగబడుతున్నారు. మనల్ని పాలించి శాసించే పాలకులకు ప్రజా జీవితాల మీద, సంస్కృతి మీద, ప్రజల భవిష్యత్తు మీద అభిమానం లేదు. ప్రజలను విభజించి పాలిస్తున్నారు. కుల మతాల ముద్రతో, ఓట్లతో పంట పండిస్తున్నారు. భార్యాభర్తల్లో పురుషుడే పెద్దగా ఉండాలని చెప్పడంలో మరొక రహస్యం కూడా దాగి ఉంది. సంసారాభివృద్ధి కోసం అహరహం శ్రమించిన పురుషుడు త్వరగా శక్తిహీనుడై అనేక దేహ సమస్యలకు, రోగాలకు దారితీస్తాడు. కాబట్టి అప్పుడు పురుషునికి సేద తీర్చి ఆదరించి అక్కున చేర్చుకునే భార్య అవసరం ఎంతైనా ఉంది. ఇద్దరు సమాన వయస్సు వారైతే ఒక్కసారి ఇద్దరు వార్ధక్యాన్ని అనుభవించాల్సి వస్తుంది. అందుకనే పూర్వీకులు ఆలోచించారేమో. అంటే పురుష స్వార్థం కోసమే వయోభేదం కల్పించారంటారా అని మీకు సందేహం కలగవచ్చు. లోకంలో అతి తేలికైన పని విమర్శించడమే. విమర్శ మనందరి జన్మ హక్కు. పురుషుడు భార్య లేకుండా బ్రతకలేడు. భార్యను పోగొట్టుకున్న పురుషుడు తన ఇంటిలో ఉన్న పరాయి కొంపలో బ్రతుకుతున్నట్లే. భర్త మరణించినా ఆడది జీవించగలదు. ఆమె అవసరం పిల్లలకు ఉంది, ఉంటుంది కూడా. కావాలంటే మీరు మన సమాజంలో పరికించి చూడండి. భార్యను పోగొట్టుకున్న మగవానికి, భర్త పోగొట్టుకున్న ఆడవారికి ఎంత వ్యత్యాసం ఉందో, ఎంత నరకం ఉంటుందో మీకే తెలుస్తుంది. సమస్యల గురించి ఉపన్యాసాలు దంచడం, రచనలు చేయడం వేరు, సమస్యను అనుభవించడం వేరు. అందుకే వివాహ బంధానికి స్త్రీ కంటే పురుషుడే పెద్దవాడుగా ఉండాలని నిర్ణయించిన పూర్వీకుల దూరదృష్టిని వేన్నోళ్ల పొగడటంలో తప్పు లేదు. అవును కదూ? విమర్శించడం తప్పు కాదు, ఆలోచించలేకపోవడమే తప్పు. విమర్శనే అలవాటుగా ఉంచుకోవడం మహా తప్పు. విమర్శనే అలవాటుగా ఉంచుకోవడం మహా తప్పు. తల్లి పాలలోని తీపిదనాన్ని గురించి, చిక్కదనాన్ని గురించి, క్వాలిటీ గురించి విమర్శించి చెప్పేవాడిని ఏమనాలి, ఏమని పిలవాలి? అది మీ ఇష్టానికే వదిలివేస్తున్నాను. మీరు కూడా ఆలోచించండి. అతి విమర్శలు మంచిది కాదు.
పడక గదిలోని సుఖాన్ని, కన్నబిడ్డల యవ్వనాన్ని, కన్నతల్లి అందాన్ని కూడా విమర్శించవచ్చు. కానీ విమర్శించగలమా? విమర్శించాలా, విమర్శించకూడదా, విమర్శించడం న్యాయమా అనేది మన విజ్ఞతకే వదిలివేస్తున్నాను. భర్తల్లో పురుషుడు చిన్నవాడైతే కుటుంబ పోషణ భారం స్త్రీ మీద పడుతుంది. స్త్రీలు కష్టించి పనిచేయడం కుదరదు. కాబట్టి పెద్దలు చెప్పిన మాట చద్దన్నం మూట. మన సాంప్రదాయాలు ఊరకనే పుట్టుకుని రాలేదు. పూర్వీకుల అనుభవసారం మన సాంప్రదాయాలు. ముందు తరం వారికి ముసలి తరం వారిచ్చిన అపూర్వ కానుకలు. జై హింద్. ఓం శ్రీ గురుభ్యో నమః.